Bharatiya Janata Party Bharatiya Janata Party దేశవ్యాప్తంగా విస్తరిస్తూ ఉంది. అన్ని వర్గాల్లోకి బాగా చొచ్చుకు వెళుతూ ఉంది. ఒక నిజమైన అఖిల భారత జాతీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో ఉన్న రాజకీయ పార్టీల్లో అత్యంత పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండవది, భారతదేశంలో పార్లమెంటులో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తరగతులు, వెనుకబడిన వర్గాలు, మహిళలు వీళ్ళలో అత్యధిక ప్రాతినిధ్యం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే ఇవాళ 15 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ కొనసాగుతూ ఉంది. దానితో పాటు భారతీయ జనతా పార్టీ యొక్క నాయకుడైన నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన యొక్క ప్రజానాయకుడిగా గుర్తించబడడం చాలా సంతోషకరం. దాని దృష్ట్యా ఇవాళ దేశవ్యాప్తంగా పార్టీ కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ఈ సందర్భంగా పార్టీ యొక్క స్థాపనా దినోత్సవం ఏప్రిల్ 6న రాబోతోంది. దేశవ్యాప్తంగా ఉండే యొక్క అన్ని జిల్లాల్లో కూడా, అన్ని తాలూకాల్లో కూడా, అలాగే కింద స్థాయిల్లో కూడా పార్టీ యొక్క సందేశాన్ని, ప్రధానమంత్రి గారి యొక్క ఇచ్చిన పిలుపు సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరితో కలిసి అందరి యొక్క అభివృద్ధి అనే యొక్క ప్రధాన నినాదంతో ముందుకు వెళ్లాలని పార్టీ నిర్ణయిస్తూ ఉంది. మా ప్రత్యర్థులు BJP యొక్క ఎదుగుదలను ఓర్వలేక అనేక రకాల తప్పుడు ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ప్రజలు ఆ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టి భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడడం చాలా సంతోషకరమైన విషయం. భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రధానంగా అభివృద్ధి అనే యొక్క ప్రధాన అంశంపైనే దృష్టి కేంద్రీకరించింది. ఎందుకంటే దేశ ప్రజలు 70 ఏళ్లుగా స్వతంత్ర అనంతరం ఇంకా అనేక రంగాల్లో ప్రజలు వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అభివృద్ధి ఫలాలు అందించాలి. అందరిలో కూడా ఇవాళ అభివృద్ధి యొక్క దాహార్తి ఎక్కువగా ఉంది. దాన్ని గుర్తించి వాళ్ళకందరికీ కూడా సహాయం అందించడమే భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఎన్డీఏ అందుకే అభివృద్ధి, సుపరిపాలన అంటే రెండు అంశాలతో ముందుకు వెళ్తోంది. రాబోయే రోజుల్లో దక్షిణాది రాష్ట్రాలపై మరింత దృష్టి పెట్టడం జరుగుతుంది. ప్రతి రాష్ట్రంలో కూడా పార్టీని మరింత విస్తరించే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది.